ఈ కార్యక్రమానికి వచ్చిన పాత్రికేయ మిత్రులకి అండ్ పెద్దలకి, ఈ చిత్రంలో నటించిన నటీనటులు అండ్ టెక్నీషియన్స్ అందరికీ నమస్కారం. ఇవాళ కార్తికేయ గారి నాలుగో సినిమా. ఈ నాలుగు సినిమాల్లో మూడు సినిమాలు డైలాగులు నేనే రాశాను. నాకు ఈ వరుసగా నాకు మూడు సినిమాలు నాతో రాయించినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా డైరెక్టర్ కార్తికేయ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఓ చిన్న సినిమా అంటే ఇవాళ అంటే కొంతమంది పట్టించుకోని పరిస్థితి, మీడియా కూడా ఇవాళ ముఖ్యంగా నాకు ఒకటి ఆశ్చర్యం అనిపిస్తుంది. దామోదర్ ప్రసాద్ గారు ఏ చిన్న సినిమా అయినా సరే ఎక్కడైనా సరే ఎవరు పిలిచినా తప్పకుండా ఎంత బిజీగా ఉన్నా వెళ్ళిపోయి వాళ్ళకి తన వంతు సహకారం అందిస్తారు. అంటే ప్రతి చిన్న వేదిక మీద నేను ఈ మధ్యన ఎక్కడ చూసినా కనబడుతున్నారు. ముందుగా sir thank you very much sir. అట్లాగే మా ప్రసన్న కుమార్ గారు నాకు వ్యక్తిగతంగా అత్యంత ఆత్మీయులు. ఇట్లా డిఎస్ రావు గారు, ఇట్లా అందరూ ఇంతమంది పెద్దలు ఈ కార్యక్రమానికి ఈరోజు వచ్చారు. వీళ్ళ బ్లెస్సింగ్స్ ఈ సినిమా మీద ఉంటాయని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఈ సినిమాలో చాలామంది కొత్త వాళ్ళు, కొంతమంది ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు కూడా యాక్ట్ చేశారు. వాళ్ళు వర్క్షాప్ పెడుతున్నప్పటి నుంచి కూడా నాకు తెలుసు, ఎంతో కష్టపడి ఈ సినిమా కోసం అహోరాత్రులు దాదాపుగా ఒక ఇరవై రోజుల పాటు వర్క్షాప్ చేసి ఈ సినిమాలో యాక్ట్ చేశారు. వాళ్ళందరితో కూడా డైరెక్ట్ కార్తికేయ గారు అద్భుతమైన అవుట్పుట్ తీసుకున్నారు, నేను ప్రత్యక్షంగా చూశాను. కాబట్టి చిన్న సినిమాలు ఆడితే ఇండస్ట్రీ బాగుంటుందని చెప్పేసి అందరూ రెగ్యులర్గా అనే మాటే. అట్లాగే ఈ సినిమా కూడా తప్పకుండా విజయం సాధించి కొత్త నిర్మాతలు మొదటిసారిగా వచ్చి ఇండస్ట్రీకి వచ్చి సినిమా తీస్తున్నారు. వాళ్ళకి ఈ సినిమా మంచి పేరు తీసుకురావాలి, డబ్బులు తీసుకురావాలి. కార్తికేయ గారికి ఈ సినిమా ఒక బ్రేక్ కావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ట్రైలర్లోనే డిస్కౌంట్ ఇస్తున్నా అని చెప్పేసి శాండీ మాట్లాడుతున్నప్పుడు.
ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ సినిమా అనుకున్న దానికన్నా ఎంకరేజ్ చేయకపోతే ఈ సినిమా ఇంత తొందరగా ఇంత బాగా రాకపోయిండేది. ఈ సినిమాకు క్రియేటివ్గా ఈ సినిమాలో డాల్బీ విజన్ సిస్టంలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాను మిగతా సినిమాల కన్నా ఒక పబ్లిసిటీలో కానీ రిలీజ్లో కానీ వైవిధ్యభరితంగా ఉంటుందని చెప్పి చెప్పగలుగుతున్నాను. ఈ సినిమాకు కంపల్సరిగా ప్రజల యొక్క అంటే ప్రేక్షకుల యొక్క మనసుల్ని ఖచ్చితంగా ఇది దోచుకుంటుందని చెప్పి నమ్ముతున్నాను. ఈ సినిమాను ప్రేక్షకులంతా ఆదరిస్తారని కోరుకుంటూ, మరి పెద్దల యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టేజ్ మీద ఉన్న సినీ ప్రముఖులకి, పెద్దలకి, అండ్ ఇక్కడికి వచ్చిన అందరికీ నమస్కారం. Thank you sir, thank you. నా గురించి ఇంత స్పెషల్గా చెప్పడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you very much. And నేను ఒక నాలుగైదు సినిమాలు చేసినా కానీ స్టేజ్ మీద మాట్లాడడం అనేది ఈ సినిమాకి ఫస్ట్. ఈ సినిమా చేసేటప్పుడు ఆ, సార్ ఎప్పుడూ నాతోనే ఉన్నాడు. అందరికీ రిహార్సల్ చేసేటప్పుడైనా ఎవరైనా డైరెక్టర్లు సైడ్కి వెళ్ళిపోయి చేసుకోండి అంటారు, కానీ ఆయనకు కావాల్సిన షాట్లు కూడా నాతో చేపించారు. అండ్ నేను చేసేది కూడా ప్రతి ఒక్కటి నాకు సపోర్ట్ చేశారు. అలాగే మా ఆర్టిస్టులు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు. చాలా మంచిగా వచ్చింది, ఫైట్లు కూడా చాలా మంచిగా వచ్చినాయి, స్టోరీ బాగుంది, సినిమా బాగుంది. నాకు ఆ, సారు సెన్సార్ ఓకే అయిపోయి రిలీజ్ నెక్స్ట్ మంత్ చేస్తున్నామని చెప్పినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. All the best sir, cinema మంచి హిట్ అవ్వాలి, మనం కూడా అలా ఉండాలి. అండ్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
All the best Operation Padma. Thank you sir, Damodar Prasad sir and Prasanna Kumar sir, D S sir, Ramdas garu and all the cast and crew of and producers of the my Operation Padma movie. నేను చెప్పేది ఒకే ఒక మాట, all the best Operation Padma, and everybody has to call it is a Operation Padma. All the best Operation Padma. Thank you very much.
Operation Padma చిన్న సినిమాల్లో టైటిల్ అయితే చాలా బాగుంది. తర్వాత కార్తికేయ మాకు తెలియటం, మూడు నాలుగు సినిమాలు చేయటం, అలాగే మా అరవిందు, ఘట్టమనేని అరవిందు, రాంబాబు వీళ్ళందరూ కూడా ఇందులో ఉండటం, మాకు పదే పదే చెప్పటం కారణంగానే నిజంగా చిన్న సినిమా అనేది ఒక అనాదే. ఎవరెన్ని చెప్పినా, మేము వచ్చినా, మా దాము గారు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా ఏదో చేయాలనుకుంటున్నాం, ఏమీ చేయలేకపోతున్నాం. కానీ కొద్దిగా విషయం అన్నా ఈ సినిమాలు ఆడుతున్నాయి. ఎందుకంటే కార్తికేయ లాంటి డెడికేటెడ్ డైరెక్టర్, ఎందుకంటే అతను జర్నలిజం నుంచి వచ్చాడు, మాస్ కమ్యూనికేషన్ ఇవన్నీ చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తులు సినిమాలు తీసేటప్పుడు చాలా కాన్సన్ట్రేటివ్గా ఉంటారు. ఎందుకంటే ఏదో సంథింగ్ మేము ప్రజలకు చూపించాలనే ఉద్దేశంలో చేస్తూ ఉంటారు. అంటే అంటే క్రియేటివిటీ అనేది డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ వేలో ఉంటుంది. అలాంటి దాంట్లో కార్తికేయ కార్తికేయ ఒకసారి, ఎందుకంటే నీకోసమేమో మేము ఇంత పని కట్టుకుని వచ్చాం, మా వాళ్ళు జనరల్ బాడీ పెట్టి అలసిపోయి ఉన్నారు, అయినా వచ్చాం. కానీ ఇలాంటి డైరెక్టర్లు కంపల్సరిగా వీళ్ళు కూడా ఏదో స్టోరీ దొరికిందని తీసేయకుండా, ఆర్టిస్టులు ఉన్నారు కదని తీయకుండా, జాగ్రత్తగా ప్రొడ్యూసర్లు దొరికారని తీయకుండా క్రియేటివిటీ ఉండి నిజంగా కొద్దిపాటి విషయం ఉన్న ఈరోజు మొన్న చూస్తాం మొన్న చూసాం రెండు మూడు సినిమాలు, ఏంటది లిటిల్ ఆర్ట్స్ తోటి అవి ఆడుతున్నాయి. అంటే చిన్న సినిమాని ఏం పక్కకి తీసేయట్లేదు, ఆడియన్ వస్తున్నాడు ఉంది అంటే విషయంలో. అంటే ఏమీ లేకపోతే కూడా ఈరోజు థియేటర్ల దగ్గర పెద్ద సినిమాలకి రావట్లేదు, చిన్న సినిమాలకి రావట్లేదు. విషయం ఉంటే పాతి కోట్లు చేసింది లిటిల్ ఆర్ట్స్ అట్లా. కాబట్టి ఖచ్చితంగా మన కార్తికేయ లాంటి డైరెక్టరు ఉండాలి. బాగా కాన్సన్ట్రేటివ్గా మీరు డైరెక్షన్ మీద, క్రియేటివిటీ మీద పెట్టాలి. అలాగే ప్రొడ్యూసర్లు దొరికారు కదా అని సినిమాలు తీసేస్తున్నారు. అలాగే చాలామంది ప్రొడ్యూసర్లు పోతున్నారు, డైరెక్టర్లు పోతున్నారు. లైఫ్లో అయితే స్పాయిల్ చేసుకోవద్దు, ప్రొడ్యూసర్లని పాడు చేయొద్దు. డిస్ట్రిబ్యూటర్లు ఎవరు కూడా కొంటలేదు. ఎందుకంటే ఎలా కొంటారు? ఎందుకంటే క్యూబ్లు, పబ్లిసిటీలు అన్నీ పెరిగిపోయినాయి. ఎందుకంటే మా వాళ్ళు ఇద్దరు, మా ప్రసన్న కుమార్ గారు, మా దామోదర ప్రసాద్ గారు, అలా మా ప్రెసిడెంట్ గారు భరతభూషణ్ గారు, ఇంకా రకరకాల వ్యక్తులు ప్రయత్నించారు, ఏదీ జరగలా. కాబట్టి అవన్నీ ఓవర్ హెడ్స్ ఎక్కువైపోయేటప్పుడు సినిమా రిలీజ్ కూడా చాలా కష్టమైపోతుంది ఈ రోజుల్లో. కానీ విషయం ఉంటే బాగుంటుంది. కంపల్సరిగా ఈ టీం అందరికీ మా అరవింద్ బాబు, ఎందుకంటే మరీ మరీ అన్న అన్న మీరు వెళ్ళాలి వెళ్ళాలని వీళ్ళని పంపించారు. కంపల్సరిగా మా ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి. అరవింద్కి, రాంబాబు ఇంకొక ఆయన ఉన్నారు, రాఘవ్కి ఈ అమ్మాయి బాగా చేసిందని చెప్తున్నారు. బాగానే చేసిన మరి బాగానే ఉంది విజువల్ అయ్యి. బట్ ఖచ్చితంగా ఈ సినిమా ఆడాలని కోరుకుంటూ, కార్తికేయ నువ్వు పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Operation Padma. ఈ ఈ ఆపరేషన్ పద్మాని గురించి మాట్లాడాలంటే ముందు కార్తికేయన్ గురించి మాట్లాడాలి. కార్తికేయ మంచి టెక్నీషియను. నేను ఫస్ట్ అలా పరిచయం, ఆయన సినిమాలో ఒక క్యారెక్టర్ చేశాను. తను ఇప్పుడు మీ అందరితో పాటు ట్రైలర్ చూసాం కదా, అతని టేకింగ్లో ఒక స్టైలిష్ ఉంది. ఆర్టిస్టులు ఎవరో ఇంకా అంత పరిచయం కాని ఆర్టిస్టుల్ని తీసుకుని అతని టేకింగ్తో ఇంట్రెస్ట్గా చూడాలనిపించేటట్టుగా క్రియేట్ చేస్తాడు, చేసాడు. అట్లాగే అలాగే తను ఎన్నుకున్న డైలాగ్స్లో కూడా ఆ ఎడిటింగ్ కట్ చేసినప్పుడు చాలా ఇంప్రెస్గా డైలాగులు మళ్ళీ వినాలనిపించేటట్టుగా నిజంగా బాగా రాశారు. మీరు కూడా డైలాగ్స్ చాలా బాగా అనిపించింది నాకు. అలాగే డిఓపి డిఓపి కూడా చాలా తనకున్న బడ్జెట్లో బ్రహ్మాండంగా చూపించాడు అనిపించింది. ఏదైనా కార్తికేయ ఆల్ the best. మంచి టేకింగ్లో నీకు స్టైలిష్ ఉంది, నువ్వు ఎప్పుడు మరి ఆ పెద్ద జాబితాలోకి వెళ్తావో నేను ఎదురు చూస్తుంటా. రెండు మూడు సినిమాలు అనుకున్నాం, నేను కూడా కథలున్నాను కానీ అలా అలా ఇంకా సాగదీస్తూ ఉన్నాము. డెఫినెట్గా చాలా మంచి డైరెక్టర్ అవుతాడు కార్తికేయ. అలాగే ఆపరేషన్ పద్మ ఏమో మరి చూస్తాను కానీ నాకు కొంచెం పొట్టిగా అనిపించింది, కానీ తెర మీద మటుకు చాలా స్టైలిష్గా కనిపించింది. చాలా బాగా చూపించావు ఆ విధానం, చాలా బాగుంది. Operation Padma all the best అమ్మా.
ఈ సినిమాలో యాక్ట్ చేసిన అందరికీ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ టీం అందరికీ ఆల్ the best చెప్తూ all the best. Okay, thank you.
ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, ప్రెస్ అండ్ మీడియాకి, ప్రతి ఒక్కరికి నమస్కారం and thank you so much for coming. నేను రణధీర్. This is my second releasing film. ఈ సినిమాలో నా క్యారెక్టరైజేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వన్ ఆఫ్ the main లీడ్గా చేశాను వన్ ఆఫ్ the main లీడ్గా చేశాను ఈ సినిమాలో. And thank you so much sir, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Karthikeya sir, director sir and producer Raghava sir, ప్రతి ఒక్కరు ఈ ఈ మూవీలో చాలా కష్టపడ్డారు. డైరెక్టర్ సార్ కానీ ప్రతి ఒక్క టెక్నీషియన్ చాలా కష్టపడ్డారు. డెఫినెట్గా ఈ మూవీ మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా నచ్చుతుంది. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ ఉంటాయి. And fight master Akhil master చాలా బాగా చేసిన ఫైట్స్ ఉన్న కాడికి చాలా బాగా చేసిన మాస్టర్ మీరు. అండ్ ప్రతి ఒక్కటి ఆ, చాలా బాగుంది. ఈ సినిమా డెఫినెట్గా మీ సపోర్ట్ ఉంటే హిట్ అవుతుందని కోరుకుంటున్నా. Thank you so much.
Good evening all. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన ప్రెస్ అండ్ మీడియాకి అండ్ గెస్ట్లకి thank you sir, thank you so much coming. First of all, Operation Padma Operation Padma గురించి చెప్పాలంటే ఒక మంచి కంటెంట్తో మేము ముందుకు వస్తున్నామండి. ఎందుకంటే నేను ఫస్ట్ కాపీ చూశాను. ఫస్ట్ ఫస్ట్ కాపీ చూసినప్పుడే మాకు చాలా మంచిగా అనిపించింది. ఇది ఖచ్చితంగా థియేటర్లో రిలీజ్ చేయాలి అనే నమ్మకంతో మేము రిలీజ్ చేస్తున్నాము. And special thanks to Ghattamaneni Aravind Babu గారికి అండ్ ప్రొడ్యూసర్ రాఘవ్ గారికి అండ్ రాంబాబు గారికి స్పెషల్ thanks. And ఈ సినిమాలో వర్క్ చేసిన ఫైట్స్ అఖిల్ మాస్టర్కి, సార్ సార్ అఖిల్ చాలా బాగా కంపోజ్ చేశారు fights, thank you so much. And ఈ సినిమా గురించి చెప్పాలంటే ఒక మంచి political drama, action thriller. Trailer చూసారు ఎంత బాగుందో, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And director Karthikeya sir, thank you sir, thank you so much for coming. మీరు ఇచ్చిన అవకాశం నాకు ఫస్ట్ ఫస్ట్ సినిమా ఇచ్చారు, సెకండ్ సినిమా ఇచ్చారు, థర్డ్ ఫిలిం ఇది. Thank you sir, thank you so much. Me vision ఎలా ఉంటుందో నాకు తెలుసు, మీ టేకింగ్, మీ స్క్రీన్ పే ఎలా ఉంటుందో నాకు తెలుసు. మీరు ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను sir. Thank you, thank you so much, love you, thank you.
అందరికీ నమస్కారం. గెస్ట్గా వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. థియేటర్లో రిలీజ్ అవుతున్న నా మొదటి సినిమా ఇది. ఇందులో టూ షేడ్స్ ఉన్న రోల్ ప్లే చేశాను. అందులో పద్మ అనే క్యారెక్టర్ నాది. సో ఆ క్యారెక్టరైజేషన్ చాలా టెరిఫిక్గా ఉంటుంది. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ షూట్ జరిగింది. ఆ, ఆ మూవీలో ఉన్న సీన్స్ అన్నీ, ఆ డైలాగ్స్ కానీ, ఆ ఫైటింగ్స్ కానీ అన్నీ వర్క్షాప్ చేశాము. షూటింగ్ అప్పుడు సీన్ పేపర్లో అవన్నీ ఏమి యూజ్ చేయకుండా కంటెంట్ అంతా మేము ఓన్ చేసుకున్నాము. సో మూవీ అయితే చాలా బాగా వచ్చింది. ట్వంటీ డేస్ షూట్లో ఉన్న మా ప్రొడ్యూసర్ సార్ మాకు బాగా చూసుకున్నారు. ఎలాంటి ఆ, ఎలాంటి అవసరం ఉన్న చిన్న చిన్న దాన్ని కూడా దగ్గరుండి చూసుకున్నారు. ఈ క్యారెక్టర్ చాలా టెరిఫిక్గా ఉంటుంది. సో ఆ, అమ్మాయిలకి ఇలాంటి క్యారెక్టర్ క్యారెక్టర్ రావడం చాలా రేర్. సో నాకు కెరీర్ బిగినింగ్లోనే ఇలాంటి క్యారెక్టర్ క్యారెక్టర్ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ ఆపర్చునిటీ ఇచ్చిన మా డైరెక్టర్ గారికి thank you so much. And మా ప్రొడ్యూసర్స్ ఘట్టమనేని అరవింద్ గారు, రాఘవ సార్ అండ్ రాంబాబు గారు, thank you so much. And నా కో స్టార్స్ అందరికీ అండ్ అఖిల్ గారు, మ్యూజిక్ అండ్ ఎడిటింగ్ ఎడిటర్ గారికి అందరికీ thank you so much. ఈ మూవీ నా మొదటి మూవీ, మీరందరూ తప్పకుండా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నా. Thank you all.
మొదటగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన నా కోసం వచ్చిన మీరందరికీ thank you, thank you so much. ఇది నా మొదటి సినిమా. ఆల్రెడీ ఒక సంవత్సరం కిందే ప్లాన్ చేసుకొని అంతా ప్రాపర్గా ప్రిపేర్ చేసుకున్నాక అరవింద్ బాబు గారు అదంతా చూసి బాగా ఉంది, బాగా చేస్తున్నారు, మంచి టెక్నీషియన్ దొరికారు, మంచి డైరెక్టర్ గారు దొరికారు మీకు, నేను చేస్తా కలిసి చేస్తామని అరవింద్ బాబు గట్రా నేను అరవింద్ బాబు మేము కలిసి చేసుకుంటున్నాం ఇది. నెక్స్ట్ యాక్చువల్గా నేను ఒక సినిమా తీసిపోదామని రాలేదు ఇండస్ట్రీకి. మా ఫ్యామిలీకి ఎవ్వరికి ఇష్టం ఉండదు సినిమాలంటే, కానీ నేను మొండిగా వచ్చాను, తీస్తాను. రెండోది కూడా అయిపోవచ్చింది, మూడోది కూడా స్టార్ట్ చేస్తున్నాం. నాకు ఒక డైమండ్ దొరికింది, డైరెక్టర్ గారు కార్తికేయ గారు ఒక డైమండ్ దొరికింది, ఏదైనా చేయగలను ఇంకా అలా చేస్తున్నా. అందరూ అనుకుంటారు చిన్న సినిమాలు బిజినెస్ అవుతాయా కాదా అంటే, ఆల్రెడీ మాకు రెండు అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి, చాలా సంతోషం అది. నెక్స్ట్ సెన్సార్ సెన్సార్ సర్టిఫికేట్ వచ్చేసింది already. Plus theatre next month second week లోపు రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాం. నెక్స్ట్ మార్చర్లో ఈవెంట్ పెడుతున్నాను నేను, రిలీజ్ డేట్ ఈవెంట్ ఈ మంత్ లాస్ట్కి. నెక్స్ట్ నల్గొండలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది. వరుసగా సినిమాలు చేయాలనే వచ్చాను, తప్పకుండా చేస్తాను. మీ అందరు ఆశీర్వాదం ఉండి, పెద్దలు ఇంతమంది ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్నారు అందరూ, మీరు తప్పకుండా మీ ఆశీర్వాదం కావాలి సార్ నాకు. నేను ఏదైనా చేయగలను, ఇంకా చేస్తాను, వరుసగా చేస్తానే ఉంటాను, సినిమాని అయితే వదలను. Thank you, thank you so much sir. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much.
Prasanna Kumar గారికి, ముత్యాల రామదాస్ గారికి, దామోదర ప్రసాద్ సార్కి వెరీ వెరీ thanks అండి. డిఎస్ రావు సార్కి చాలా thank you sir. మీరు ఎప్పుడూ సపోర్ట్గా నిలబడ్డారు నా ప్రతి సినిమాకి, రెండు ఈవెంట్స్కి పిలిచిన వెంటనే వచ్చారు. Thank you very much sir. ఈ ఈ సినిమా గురించి చెప్పాలంటే అందరం ఒక టీం వర్క్ చాలా కష్టపడ్డాం, కష్టపడి చేశాము. అందరూ ఆర్టిస్టులు కానీ, ఎయిటీన్ డేస్ వర్క్షాప్ చేసినా కానీ, అందరు టెక్నీషియన్స్ కానీ ప్రీ రిహార్సల్ చేసుకొని ఒక ట్వంటీ సెవెన్ డేస్ ఒకే చోట స్టే చేసి వన్ షెడ్యూల్లో కంప్లీట్ చేసుకున్నామండి సినిమాని. ఎక్కడ మాకు డిస్టర్బెన్స్ కాకుండా మాకు సపోర్ట్ చేశారు. మాకు పెద్ద ఎసెట్ ఏంటంటే ఘట్టమనేని అరవింద్ గారు మా వర్క్ చూసి ఆయన సపోర్ట్ చేయటం, సపోర్ట్ చేసి ఆయన యాడ్ అవ్వటం మాకు. ఇంకోటి రాఘవ్ సారు, మనిషి చాలా కూల్గా ఉంటారు కానీ చాలా very positive person and very energetic person. And Rambabu గారు, వీళ్ళు ముగ్గురు నాకు చాలా సపోర్ట్ ఇచ్చారండి అనుకున్నది అనుకున్నట్టు తీ తీయటానికి. ఇప్పుడు వీళ్ళందరూ అనుకున్నది అనుకున్నట్టు తీశారని చెప్పడానికి అని చెప్తున్నారంటే వాళ్ళు ముగ్గురే కారణం. ప్రతిదీ చాలా సపోర్ట్ ఉండి నిలబడ్డారు. అందరూ technicians, music and editing and fights fights అయితే చాలా బాగా చేశాడు. కొత్త కుర్రాడు, చాలా డే అండ్ నైట్లు ఉండి రిహార్సల్ చేయించుకొని, ఒకవేళ అవుట్పుట్ వాళ్ళు ఆర్టిస్టులు కొంచెం స్ట్రెయిన్ అవుతున్నారంటే మళ్ళీ రెస్ట్ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి వాళ్ళకి మళ్ళీ ట్రైన్ చేసి చాలా బాగా సపోర్ట్ చేశాడు. ఇన్ టైంలో కంప్లీట్ అయ్యింది అంటే because of you Akhil, thank you so much. And Premraj sir, నేను ఏది చేసినా నా పర్సనల్ లైఫ్లో కానీ సినిమా లైఫ్లో కానీ నా ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి Premraj sir. Thank you sir, me support ఉన్నందుకు thank you sir. And ఈ సినిమా ఇంత బాగా రావడానికి కారణమైన యాంటాగనిస్ట్ రణధీర్, నీ ఎఫర్ట్ని మర్చిపోలేము రణధీర్, చాలా బాగా చేశావు. అండ్ నరేష్ నరేష్ నాకు ఫస్ట్ నుంచి తెలుసు, నాకు సొంత బ్రదర్ లాగా. తను ఎంత కష్టపడతాడంటే ఒక క్యారెక్టర్ చెప్పిన తర్వాత దాని గురించే దాని గురించి డిస్కస్ చేస్తాడు, దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు, అంత ఎఫర్ట్ పెడతాడు. Thank you Naresh. And Sandy, యాక్చువల్గా ఈ సినిమాలో అన్ని అందరికంటే హోప్స్ పెట్టుకుంది పద్మ అనే క్యారెక్టర్ మీద, టైటిల్ రోల్. అండ్ ఆ అమ్మాయి కష్టపడిన తీరు చూస్తే ఆ అమ్మాయికి మంచి భవిష్యత్తు ఉంది. Thank you Sandy for your supporting, thank you. And ఈ సినిమా త్వరలో రిలీజ్కి ముందుకు వెళ్తున్నాము. అందరూ మా సినిమాను ఆదరించి మమ్మల్ని బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you very much.
క్రిషవ్ సినిమాస్, Dharmavarapu Prabhakar Rao presents Operation Padma. Ghattamaneni Aravind Babu గారు, రాఘవ గారు, రాంబాబు గారు ప్రొడ్యూసర్సు. ఈ ఫంక్షన్కి రావటానికి మెయిన్ ఘట్టమనేని అరవింద్ బాబు. తను ఫోన్ చేసి, రాఘవ మా కజిన్ అండి, మీరు కంపల్సరీ వెళ్ళాలి, మీరు వెళ్తంతో పాటు దాము గారికి అందరికి కూడా చెప్పి దగ్గరుండి మీరు చూడాలి అని చెప్పారు. ఘట్టమనేని అరవింద్ బాబు ఎవరంటే బుర్రిపాలెం సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యామిలీ మెంబరు. మళ్ళా కృష్ణ గారి సిస్టర్ హస్బెండ్ ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు, ఆయన బ్యానర్ పేరు పద్మావతి. ఆ బ్యానర్ మీద ఆయన కోదండరామరెడ్డి గారిని పరిచయం చేసిన సంధ్యా ప్రొడ్యూసరు. అలాగే రమేష్ బాబు హిస్టరీలో highest super hit Bazaar Rowdy, దాంట్లో రమేష్ బాబు మహేష్ బాబుతో చేసిన ప్రొడ్యూసరు. ఎన్నో పెద్ద పెద్ద సినిమాలు, రామ్ రాబర్ట్ రహీము అలా ఎన్నో సినిమాలు చేశాడు ఆయన. సో వాళ్ళ సొంత అల్లుడే ఈ ఘట్టమనేని అరవింద్ బాబు. వాళ్ళ అమ్మాయి పేరు కూడా పద్మావతి. సో మోస్ట్లీ ఆ పేరు మరి సినిమాకి యాదృచ్ఛికంగా పెట్టారో దానికి పెట్టారో తెలియదు, కానీ ఆపరేషన్ పద్మ దానికి ఇదవుతుంది. సో ఒక ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ వీళ్ళందరూ కలిపి చేసింది. కార్తికేయ, ఆయన జర్నలిజం నుంచి వచ్చాడు, బాగా అనుభవం ఉన్న వ్యక్తి. సో అట్లాగే ప్రేమరాజు కూడా జర్నలిజం నుంచినే వచ్చి ఆయన డైలాగ్స్ రాస్తున్నాడు. ప్రేమరాజు ఏదో డైలాగ్ రైటర్ కదా అని కొంచెం ఏదో లూప్ లైన్లో ఇక్కడ కనబడుతున్నాడు, కానీ మామూలు అయితే పెద్ద ఫైర్ బ్రాండ్ అది.
జర్నలిజంలో చాలా ఆవేశంగా ఉంటుంది. ప్లస్ ఆయన ఇండియన్ పనోరమాకి జ్యూరీ మెంబర్గా వెళ్ళిన వ్యక్తి. ఇండియన్ పనోరమా అంటే భారతదేశంలో అన్ని సినిమాలు చూసి దాదాపు రెండు వందల నలభై రేంజ్ సినిమాలు చూసి ఒక ఇరవై సినిమాలు సెలెక్ట్ చేస్తే ఆ ఇరవై సినిమాలు ఇఫీ గోవా అంటే రేపు నవంబర్లో స్టార్ట్ అవుతుంది, నవంబర్ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు అక్కడ సెలెక్ట్ చేయడానికి, అక్కడ స్క్రీన్ చేయడానికి సెలెక్ట్ చేసే ఒక జ్యూరీ మెంబర్గా తను వెళ్ళొచ్చినాడు. సీనియర్ మోస్ట్ డైరెక్టరు, ప్లస్ అక్కడ డైరెక్టర్ల అసోసియేషన్లో ఎవడు గెలవాలి ఎవడు ఓడాలి కూడా తనే డిసైడ్ చేస్తాడు. అతను ఆశీస్సులు ఉంటే గెలుస్తారు, ఆశీస్సులు లేకపోతే ఇంటికి వెళ్ళి కూర్చుంటారు. అట్లాంటి వ్యక్తి ఇక్కడ ఏదో లూప్ లైన్లో ప్రశాంతంగా ఉన్నాడు. ఓకే రైట్. ఇక హీరోకి వచ్చేటప్పటికి నరేష్, రణదీప్ విలన్ను. సరే, ఆవిడ దాకా చక్కటి తెలుగు మాట్లాడుతుంది, చక్కటి మన తెలుగు అమ్మాయి, పేరు రజిత అంట. ఇప్పుడు దాకా ఏదో ఇంగ్లీష్ పేరులాగా ఏదో హాలీవుడ్ నుంచి వచ్చినట్టు ఏదో చెప్తున్నారు. ఆ పేరేమో ఏదో శాండినో ఏదో అది ఇది అని కాదు, చక్కటి మన తెలుగు అమ్మాయి, బాగా చేసింది, బ్రహ్మాండంగా చేసింది, ఫైట్స్ కూడా బాగా చేసింది. ఈ సినిమాలో ఒక థ్రిల్లర్ లాగా ఉండి ఒక ఉమెన్ ఎంపవర్మెంట్కి సంబంధించి ఒక ఉమెన్ లీడ్ చేసి ఎలా ఉంటుంది అనే దగ్గర ఈ ట్రైలర్ ఎన్ని చూసాం. ఆ చూస్తంలో సరే ఫైట్లు అంటే ఏదో నేర్చేసుకుంది చేసింది బాగానే ఉంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మా దామోదర ప్రసాద్ గారి కంటే చాలా స్టైల్గా సిగరెట్ తాగుతుంది. అబ్బో ఆడోళ్ళు ఇంత పవర్ఫుల్ అయిపోయారని ఆ పక్కన సిగరెట్ ఫోటో, ఈ పక్కన సిగరెట్ ఫోటో. అద్భుతం అమ్మా, నువ్వు సిగరెట్ తాగటంలో కూడా బాగా రంజింపజేసావమ్మా. సో వీళ్ళందరూ ఇది సరే మా పాప రాఘవ గారు ఒట్టి ప్రొడ్యూసర్గానే మిగిలిపోయాడేమో అనుకుంటే ఈ సినిమాలో నటన కూడా చేశాడు. చాలా మంచి పని అండి. మన డబ్బులతో పాటు మన మొహం కూడా చూపించుకుంటాం చాలా ఇంపార్టెంట్, తగ్గకండి అది. సో ఇదంతా చేసి ఇంత యూనిట్ ఇంత కష్టపడి చేసిన దానికి డెఫినెట్గా సక్సెస్ అయితే వీళ్ళు ఫ్యూచర్లో చాలా ఎక్కడో ఉంటారు. డెఫినెట్గా ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు గారి ఆశీస్సులు వీళ్ళకి గ్యారంటీగా ఉంటాయి. ప్లస్ కృష్ణ గారి కుటుంబం కూడా వీళ్ళకి సపోర్టివ్గానే ఉంటుంది. అలా ఉంటుంది కదా అని విచ్చలవిడిగా అయితే చేయకండి, జాగ్రత్తగా చేయండి. ప్లస్ ప్రొడ్యూసరు డైరెక్టరు జనరల్గా సినిమా ఎండింగ్లోకి వచ్చేప్పటికి పోట్లాడుకునేవాళ్ళం, కొట్లాడుకునేవాళ్ళం, చూసేవాళ్ళం. కానీ ఒక ప్రొడ్యూసర్ ఒక డైరెక్టర్ని పుచ్చుకుని దేవుడు అంటున్నాడంటే ఇంక ఇంత గొప్ప విషయం ఇలా చూడగలగటం అనేది ఇంకెక్కడ జరగదు, ఇది ఇక్కడే జరిగింది. సో ఇలాగే ఫ్యూచర్లో కంటిన్యూ అవ్వాలని, ఆయన దేవుడు అనాలని, ఈయన దేవుడు అనిపించుకోవాలని, దెయ్యంగా మారకూడదని కోరుకుంటూ ఈ సినిమా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. డెఫినెట్గా కష్టాలు ఉన్నాయి, దాంట్లో డౌట్ లేదు. ప్లస్ ఏమో ఆ క్యూబ్ యూఎఫ్ఓ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ అందరం కష్టపడుతున్నాం కానీ ఏమీ సాధించలేకపోతున్నాం. అది అంటే దీంట్లో కూడా అరవింద బాబు పేరుంది ప్రొడ్యూసర్. సో అంత అరవింద బాబుల మీద పోరాడటం అంటే ఓవర్ నైట్ అవ్వదు రామదాస్ గారు, కొంత టైం పడుద్ది. సో డెఫినెట్గా అది సాధిస్తాం, డెఫినెట్గా దాంట్లో డౌట్ లేదు. ప్లస్ ఒక చిన్న సినిమాకి ముందు డిస్ట్రిబ్యూటర్ వెంకట్ని పెట్టి ఈ సినిమా చేయటం అనేది ఈ సినిమాకి చాలా పెద్ద సక్సెస్ ఇక్కడ స్టార్ట్ అయింది. డెఫినెట్గా ఆడియన్స్ కన కలెక్షన్ల వర్షం కూడా ఈ ఆపరేషన్ పద్మకి వస్తుందని చెప్పి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.
అండి.
మా ప్రశ్న మాడినాక జనరల్గా ఏం మాడతా ఉండదు. అంతకు ముందు ఆయన మాడే అంతకు ముందు ఆయన- ముందు ప్రశ్న మాట్లాడేస్తే మేము తక్కువ మాడొచ్చని అనుకుంటుంటాం జనరల్గా. బట్ ఎనీవేస్, ఆపరేషన్ పద్మ, నేను ఫస్ట్ ఆపరేషన్ పద్మ అంటే ఏ మిలిటరీ బేస్డో ఏదో అనుకున్నాను. బట్ తర్వాత డైరెక్టర్ గారు కార్తీక్ గారు నాకు బయట చిన్న బ్రీఫింగ్ ఇచ్చారు, ఏంటి పొలిటికల్ థ్రిల్లర్ అని. అది పొలిటికల్ థ్రిల్లర్నా డ్రామానో what ever it is, ఒక చిన్న సినిమాకి కంటెంట్ చాలా ఇంపార్టెంట్. ఎస్పెషలీ కొత్త స్టార్స్ ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు, ఆర్టిస్టులు ఇంట్రడ్యూస్ చేస్తున్నప్పుడు your only star is the content content and how you take it forward. ఒక డైరెక్టర్గా తన క్వాలిఫికేషన్ జర్నలిజం అన్ని కాసేపు పక్కన పెడితే is quite well qualified. Screen ప్లేలో కానీ అన్ని క్లాసెస్ చేసి well qualified. But end of the day సినిమానే ప్రూవ్ చేయాలి. ఎనీ క్వాలిఫికేషన్ ఎంతమందికి ఉన్నా కానీ end of the day cinema ఆడితే you're proven right. So that's very important. So చిన్న సినిమా, మా రామదాసు ప్రశ్న చెప్పినట్టు ఇక్కడ చిన్న సినిమా పెద్ద సినిమా అంటే ఏమి ఉండదు. ఈ మధ్యకాలంలో చిన్న సినిమాలు చాలా ఆడినాయి. చిన్న సినిమాకి మనం తీయటం చిన్న సినిమా చాలా ధైర్యంగా తీస్తామండి ప్రొడ్యూసర్ గారు, కానీ ప్రమోషన్ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే పోయిన వారం వచ్చిన మంచి సినిమా వచ్చిన సినిమా రిలీజ్ అయింది. కేవలం ప్రాపర్ పబ్లిసిటీ లేకపోవడం మూలంగా అది కిల్ అయింది. ఇది ఫ్యాక్ట్. సో మనం ఎంత సినిమా తీసినా కానీ దాన్ని ప్రమోట్ చేసుకోకుండా చేసుకోవటం కూడా చాలా మన బాధ్యత. అది అది జనరల్గా ఏమవుతుందంటే ఆఖరికి ఆ స్టేజ్ వచ్చేసరికి ప్రొడ్యూసర్ సన్నగిల్లిపోతాడు. బట్ you know first day దానికి ముందే ప్లాన్ చేసిన ప్రొడ్యూసర్ అందరూ కూడా పబ్లిసిటీ is very important. చిన్న సినిమాని ఎంత జనంలోకి తీసుకెళ్ళితే దాని కంటెంట్ బాగుంటే then outcome బాగుంటుంది. So that's very important. So having said that, I wish the whole team, ఆర్టిస్టులకి ప్రతి ఒక్కళ్ళకి, టెక్నీషియన్స్కి, కార్తికేయకి, ప్రొడ్యూసర్లందరికీ కూడా wish you the best, all the best. Thanks.